అంటే నాకు కూడా గర్వకారణం ఉంది. పదవి అనేది ఇవాళ ఉంటుంది, ఇంకో 3 సంవత్సరాల తర్వాత 4 సంవత్సరాలు పోవచ్చు, అవి కాదు ఇంపార్టెంట్ ఒకటి. ఎందుకంటే నాకు ఇక్కడ ఇద్దరు ముగ్గురు వ్యక్తుల్ని మనం గుర్తు చేసుకోవాలి. నాకు వచ్చిన పదవిలో మీరు అందరూ ఎంత సంతోషపడ్డారో, మన నుంచి భౌతికంగా దూరైన ఇద్దరు వ్యక్తులు ఉండుంటే వాళ్ళు అంతకు డబలు సంతోషపడేవాళ్ళు. ఒకటి నూకల నరేష్ రెడ్డి గారు, నిజానికి చాలా గొప్ప వ్యక్తి, అంతటి గొప్ప వ్యక్తి వారికి అది లేకపోవడం నిజానికి. రెండు మా అమ్మ నిజానికి. కాబట్టి మరొక వ్యక్తి మన బేగ్ గారు నిజానికి. కాబట్టి ఏమంటున్నా అంటే అంతమంది మీరు కూడా, మీరు ఎవరైనా సరే, మనందరం, మీరు అంటే ఇక్కడ ఎవరు కాదు, అభిమానాన్ని పొందటంలో ఉండే తృప్తి, వాళ్ళ మనసుల్ని చూరగొనటంలో ఉండే తృప్తి, దానికి ఏ పదవితో వెలకట్టలేంది, డబ్బులతో వెలకట్టలేంది, దేంతో వెలకట్టలేంది. అది మనం నమ్మాలి, దాన్ని ఆచరించాలి అనేది అయితే ఒకటి అనుకుంటున్నాం. సరే, కొంతమంది మనల్ని ఉపయోగించుకుంటారు, విస్మరించవచ్చు, దాని గురించి వరి కావాల్సిన అవసరంలా. ఎందుకంటే నష్టం ఎవరికంటే మనకు కాదు, అది కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. మనల్ని ఉపయోగించుకుని మనకి అన్యాయం చేశారనో, మోసం చేశారనో, మనల్ని విస్మరించారనో మనం మదన పడుతున్నాం అంటే అది నీ ఫెయిల్యూర్. ఫెయిల్యూర్ మంది కాదు. మనల్ని ఉపయోగించుకోనో, మనల్ని ఇది చేసుకోనో మనకి విస్మరించారంటే వాళ్ళు నష్టపోయినట్టు, వాళ్ళు అవమానం తప్ప అవమానం నాకు కాదు. ఇది కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. మనకి ఏదైనా అవకాశం రాకపోతే వెంటనే తిట్టేసి తిట్టిపోస్తుంటాం, అది తప్పది. ఎవరైనా కూడా మన అవకాశం వాళ్ళు ఇవ్వలేకపోతే వాళ్ళ కర్మ అనుకోవాలి తప్ప నాకు మోసం చేశారు, నాకు అది చేశారు, ఇది చేశారని మనం అనుకోవాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం లేదు, మనం దాని గురించి చర్చించుకోవాల్సిన అవసరం లేదు, దాని గురించి ఆలోచించాల్సిన అవసరం అంతకన్నా లేదు, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే అవకాశం అనేది నీ తలుపు తట్టి రావాలి తప్ప నువ్వు తలుపు తీసి కూర్చుంటే ఎన్నికలప్పుడు ఓట్లప్పుడు తలుపులు తీసి కూర్చుంటారు 12ంటికి కూడా, ఎందుకంటే ఇంకా రాలేదు మా ఇంటికి అని. అట్లా కాదు కదా, ఇది అది కాదు. ఇది ఏంటి, తలుపు తట్టి మనకి అవకాశం నీకు వచ్చిందని చెప్పి పిలవాలి. ఇందాక సృజన చెప్పినట్టు ప్రభుత్వం మారిన తర్వాత ముఖ్యమంత్రి గారు పిలిచి నువ్వేం ఆలోచిస్తున్నావు అని అడిగాడు. నాకేం ఆలోచన లేదు అన్న. అట్లట్లుంటుంది, నువ్వేదో ఒకటి తాగా ఏదో ఒకటి ఆలోచించాలి కదా అని. నాకు పెద్దగా ఏం లేదన్నా అంటే ఆయనే ఇదైతే నీకు సూటబుల్, నువ్వు నీ కూర్చున్న చోటకి ఒక జ్యుడిషియరీ పోస్టు, నువ్వు కూర్చున్న చోటకి అధికారం వస్తాడు, ఒక ప్రోటోకాల్ ఉంటుంది అని ఒక 10 చదివి ఇవి నువ్వు ఇది తీసుకోవాలన్నాడు. అది నీ ఇష్టం అని చెప్పాడు ఆయన. అంటే ఎంత మనిషి కన్సర్న్ ఉంటే వాళ్ళు ఎట్లా ఫాలో అప్ చేస్తారు. నోటిఫికేషన్ వచ్చిన రోజు ఫోన్ చేశాడు. ఆ రోజు నేను ఖమ్మంలో ఉన్నా.
అంటే జనరల్గా నోటిఫికేషన్ చూసావా అని అడిగాడు. ఏం సంబోధిస్తాడు ఇక్కడ నేను అది చెప్పకూడదు, నన్ను ఏం సంబోధిస్తాడు అనేది ఇక్కడ నేను చెప్పను. ఫోన్ చేసి నోటిఫికేషన్ వచ్చింది చూసావా అన్నాడు. ఏం నోటిఫికేషన్ అన్నా అంటే ఆర్టీఐ నోటిఫికేషన్ వచ్చింది, అప్లై చేయి, మర్చిపోకు, నువ్వు నిర్లక్ష్యం చేస్తావు అన్నా. చేసిన తర్వాత ఒక నెలకు 2 నెలల తర్వాత ఈ నెల 20కి కంప్లీట్ అయిపోతుంది, మీ ఆఫీసులో చెప్పే ఇక నుంచి రానని చెప్పేసి అన్న. సరే అనుకోకుండా డిలే అయింది. డిలే అయిన తర్వాత ఒకరోజు అనుకోకుండా 1 to 1 ఇద్దరమే కలుసుకొని మాట్లాడుకునే సందర్భంలో ఆయన పాపం నేను ఫీల్ అవుతున్నా అనుకుంటున్నాడు, నేనేం ఫీల్ కావాల, ఎందుకంటే ఇవ్వాలని ఉన్నా కొన్ని సర్కమస్టెన్స్ సందర్భం రాదు, కుదరదు, ఒక్కోసారి డిలే అవుతుంటాయి. కొద్దిగా లేట్ అయింది, ఏమో కొద్దిగా అంటే లేట్ అయింది, అనుకోకుండా లేట్ అయింది అని అన్నాడు. నేను దాని గురించి రాలేదు, వేరే విషయాలు మాట్లాడటానికి వచ్చాను తప్ప దాని గురించి రాలేదు అని చెప్పి మళ్ళీ సమావేశం జరిగే రోజు ఇవాళ ఫైల్ అయిపోతుందని మళ్ళీ ఫోన్ చేసి, అంటే కన్సర్న్ మన మంచితనమా, లేదు మనం ఆయనకి ఏమైనా సర్వీస్ చేశామా, లేదు ఇటువంటి వాళ్ళకి అన్యాయం జరిగింది అని గుర్తించి న్యాయం చేయాలనుకున్నారా, ఏమనుకున్నాడో మనసులో మనకు తెలియదు. ఇది ఎందుకని అంటున్నా అంటే ఇందాక నేను చెప్పిన పదాలకి ఇది ఉదాహరణ అంటున్నా. ఎవరో ఏదో మనకి చేశారు రాదు అని నిరాశపడాల్సిన అవసరం లేదు. ఎవరైనా ఖచ్చితంగా మనం ఆశాజీవులం, రెండు కష్టాన్ని నమ్ముకొని మన నిజాయితీని నమ్ముకొని మన యొక్క మనస్తత్వం మంచిగా ఉంటే ఎక్కడైనా ఎప్పుడైనా ఏదైనా మనం పొందొచ్చు అనేటువంటి విశ్వసించేవాడిని. ఎందుకంటే ఇందాక వాళ్ళందరూ చెప్పారు, ఇంతటి చక్కటి కార్యక్రమాన్ని నా కోసం ఏర్పాటు చేసినందుకు మీరు అందరూ వచ్చినందుకు శిరస్సు వంచి నమస్కరిస్తూ సెలవు తీసుకున్నాను. జై.